నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు: మీరు ఇతర రాత్రులకు భిన్నంగా జుమానాటి రాత్రిని నఫీల్ నమాజుల కోసం ప్రత్యేకించుకోకండి. అలాగే ఇతర పగళ్లకు భిన్నంగా జుమానాటి పగలును ఉపవాసం కోసం ప్రత్యేకించుకోకండి. ఒకవేళ మీలో ఎవరికైనా తన ఆనవాయితీ ప్రకారం ఆ రోజు ఉపవాసం ఉండవలసి వస్తే అది వేరే విషయం. ఈ హదీసు ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే, ప్రత్యేకించి జుమా రోజు తహజీద్ నమాజును ఆచరించకూడదు. ఒకవేళ రోజు తహజీద్ నమాజును ఆచరించే వాళ్ళు జుమా దినము వచ్చినా కూడా ఆ రోజు ఆచరించవచ్చు. కానీ ప్రత్యేకించుకొని నేను ఈ రోజు జుమా రోజు కాబట్టి నేను ఈ రోజు తప్పనిసరిగా తహజీద్ నమాజును ఆచరిస్తాను అంటే దానిని ఆచరించవద్దని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆదేశించారు. ప్రత్యేకించుకొని జుమా రోజు ఆ ఆచరణ చేయకూడదని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారించారు. అలాగే నఫీల్ ఉపవాసాల విషయానికి వస్తే ప్రత్యేకించుకొని జుమా రోజు ఉపవాసాన్ని పాటించడం కూడా నిషేధించారు. ఒకవేళ ఏదైనా ముఖ్యమైన ఉపవాసాలు వచ్చినప్పుడు, అంటే అరాఫా దినము, మొహర్రం నెలలోని ఉపవాసాలు, దీనికి ప్రత్యేక హోదా ఉంది. అలాంటి ఉపవాసాలు శుక్రవారం రోజు అంటే జుమా రోజు వచ్చినప్పుడు అలాంటి ఉపవాసాలను పాటించవచ్చు. కానీ ప్రత్యేకించుకొని ఇతర నఫీల్ ఉపవాసాలు జుమా రోజు ఆచరించడం కూడా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిషేధించారు. ఒకవేళ ఎవరైనా ఐదు లేదా ఆరు ఉపవాసాలు ఉంటానని మన్నత్ చేసుకున్నట్లయితే అలాంటి పక్షంలో జుమా రోజు వస్తే అలాంటి ఉపవాసాన్ని కూడా పాటించవచ్చు. కానీ జుమా రోజు నుంచి ఉపవాసం ప్రారంభించకూడదు. మధ్యలో జుమా వస్తే ఆ ఉపవాసాన్ని కంటిన్యూ చేయవచ్చు. దానికోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రత్యేకించుకొని అని ఇక్కడ ఎందుకన్నారంటే, ప్రతిరోజు ఆచరించకుండా ఆ జుమా రోజు మాత్రమే ఆచరించే ఆచరణను మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిషేధించారు.